Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నన్ను తలుచుకుంటూ ఈ పెట్టెని తెరువు, ఇందులో ఒక దైవ రహస్యం దాగి ఉంది, అది చెబుతాను విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, అందులోని అర్థం ఏంటి అని చెప్పి మన సాయినాథుని మాటలను వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అయితే మీకు వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నువ్వు తాకిన ఈ పెట్టెలో ఒక దైవ రహస్యం దాగుందమ్మా. నీ జీవిత రహస్యం కూడా ఉంది. ఇందులో నీ బాబా చెప్పినట్లు చెయ్యి. నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో అది నిన్ను తప్పకుండా చేరుతుందా లేదా అనేది కూడా నిర్ణయిస్తాను. నీ సాయి మీద నమ్మకంతో ఈ పెట్టె తెరిచి చూడు. నీకు నచ్చినది, నీకు ఇష్టమైనదే ఉంటుంది. ముందు నా మీద నమ్మకంతో తెరిచి చూడు బిడ్డ. చూసావా, ఇందులో పూర్తిగా ఓంకార శబ్దం ఉంటుంది. ఆ ఓంకార శబ్దం ఈ సాయి శబ్దం కూడా. మీ జీవితాలలో ఏదైతే మంచి జరగాలని తలపెడతారో ఈ ఓంకారాన్ని తప్పకుండా వేస్తారు కదా. ఇక నీ గుండె నిండా బరువుతో నిండి ఉన్న నీ మనసులోని బాధ, సంతోషం నీ వెంట వరదలా రాబోతుంది. ఆ బాధనంతా తొలగిపోయి నీకు ఆనందం మాత్రమే నిండబోతుంది. అది ఎంత దూరంలో కూడా లేదు తల్లి. కానీ నీ మనసులో అలజడి, ఒక కంట నీరు కారుతూ మరో కంట నన్ను దీనంగా దిగులుగా చూస్తూ ఎన్నో రోజులుగా ఇలా మభ్యపెడతావు బాబా. నీ మాటలు విన్నంతసేపు ఎంతో ఆనందంగానే ఉంటుంది, ధైర్యంగా కూడా ఉంటుంది. కానీ తర్వాత మాత్రం యథావిధిగా బాధపడుతూనే ఉంటాను. ఇలా ఎన్ని రోజులు నేను బాధపడుతూ ఉండాలి? నాకు ధైర్యం ఇచ్చినంత మాత్రాన నా కష్టాలు తీరిపోతాయా అని అంటున్నావు కదా తల్లి. నీ ఆందోళన నుంచి బయటపడేసే మార్గం చూపించు బాబా అని అడుగుతున్నావు. కానీ ఎప్పుడు కూడా ఒక విషయం నువ్వు గుర్తుంచుకోవాలి. నా బిడ్డల కష్టాలు అంటే అది నాకు కష్టమే. నా బాధ్యత నువ్వు, నీ బాధ్యత నేను మోస్తాను. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. కొన్నిసార్లు మాత్రమే కాల నిర్ణయం, దైవ నిర్ణయాలు ఎవ్వరూ మార్చలేరు కదా. కానీ నా చుట్టూ ఉన్న వాళ్ళు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉన్నారు బాబా. నాకు మాత్రం ఎందుకు ఇన్ని పరీక్షలు, శోధనలు, కష్టాలు అని నన్ను నిలదీస్తున్నావు బిడ్డ. ఈ సాయి బిడ్డవు నువ్వు. ఈ సాయి బిడ్డ అంటే ఎవరు? ధైర్యానికి మారుపేరు. ఏదైనా సరే సాధించగల సామర్థ్యం గలవానివి. ఎవరు నిన్ను చూసి హేళన చేసినా అవమానించినా వాళ్లకు సరైన గుణపాఠం చెప్పు.
నువ్వు చేయాలనుకున్నది చేసి చూపించు. నీ గెలుపులో మాత్రమే మాట్లాడు. గుండెలను బాదుకుంటూ కంటి నిండా కన్నీరు కారుస్తూ ఉంటే నీ సమస్య ఎలా తీరుతుంది చెప్పు? నీకు ప్రతి పనిలో ఆదరణగా ఉంటాను. నీకు సులువుగా అయ్యేటట్లు చూడటానికే ఈ సాయి నీకు తోడుగా ప్రయత్నిస్తూ ఉంటాను. నువ్వు దేనికోసమైతే కోరుకుంటూ ఉంటావో అది పెళ్ళైనా, పిల్లలైనా, వ్యాపారమైనా, డబ్బైనా, ఎలాంటి కోరికైనా సరే ఆశపడుతూ ఎదురుచూస్తున్నావో అది నీకు అనుకూలంగా మారేలా చేస్తాను. ఒక్క విషయం తల్లి, నీలోని భయాన్ని పక్కన పెట్టు, ఆత్మధైర్యాన్ని పెంచుకో, ఏదైనా చేయగలను అనే ధైర్యాన్ని నింపుకో. నీ జీవితంలో అందరిలా ఆనందంగా బ్రతకాలి అని నన్ను కోరుకుంటూ ఉంటే నేను చేయకుండా ఉంటానా చెప్పు? ఒక దైవ రహస్యం చెబుతాను విను. ఎక్కడైతే దానం చేసే గుణం ఉంటుందో అక్కడ ధనానికి కొద ఉండదు. ఎక్కడైతే ఆకలి ఉన్న వాళ్ళకి అన్నదానం చేస్తారో వాళ్ళకి ఏడేడు జన్మలకి అన్నానికి కొద ఉండదు. దాన ధర్మాలు ఎప్పుడుంటాయో, ఆకలిగా ఉన్న వాళ్ళు కడుపు ఎక్కడైతే నిండుతుందో అక్కడ నీ బాబా తిష్ట వేసుకుని కూర్చుంటాను. అర్థమైంది కదా బిడ్డ? ఈ దైవ నిర్ణయం ఎప్పుడూ మర్చిపోకు, పాటించు. నా ఆశీర్వాదం నీకు కలకాలం ఉంటుంది. ఇంత చెప్పాక కూడా నీకు దిగులెందుకు చెప్పు? ఆనందంగా నీ పనులు పూర్తి చేసుకో. ఎవరు ఏమనుకున్నా, ఎన్ని అడ్డంకులొచ్చినా నీ పనిని మాత్రం ఆపవద్దు. నీ పనులు చేసుకున్నప్పుడే నా అనుగ్రహం వలన ఆ పని పూర్తయ్యి నీ కోరికలు తీరుతాయి. నా అనుగ్రహం ఎల్లవెల్లలా నీకుంటుంది. ఎప్పుడూ ఓపికను పోగొట్టుకోవద్దు. నమ్మకంతోనే ఉండు. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది కదా. నీ సాయి నీతో ఉండగా భయమెందుకు చెప్పు తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.